ఎప్పుడూ మన చుట్టూ తిరిగే ఈ డ్రాగన్ ఫ్లైను తుమ్మెద అని అంటారు. ఇవి సుమారు మూడు వందలు మిలియన్ల సంవత్సరాల క్రితం నుంచే భూమిపై జీవిస్తున్నాయి. అంటే డైనోసార్స్ ఉన్న సమయంలో కూడా డ్రాగన్ ఫ్లైలు ఉండేవి. వీటి రెక్కలు ట్రాన్స్పారెంట్గా ఉండి, ఒకేసారి నాలుగు రెక్కలతో వేగంగా ఎగరగలవు. డ్రాగన్ ఫ్లైలు గంటకు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎగరగలవు. ఇవి వెనక్కి కూడా ఎగరగలవు. కొన్ని డ్రాగన్ ఫ్లైస్ వేల కిలోమీటర్లు వలస వెళ్తాయి. ఇవి ఎక్కువగా నీటి దగ్గర్లో ఉంటాయి. ఫీమేల్ డ్రాగన్ ఫ్లై గుడ్లను నీటిలో పెడుతుంది. ఆ గుడ్ల నుంచి లార్వా లేదా నింఫ్ బయటపడుతుంది. ఇవి ఈ నింఫ్ దశలో దాదాపు రెండు నుంచి మూడు సంవత్సరాలు నీటిలోనే జీవిస్తుంది. లాస్ట్కి రెక్కలు వచ్చినప్పుడు బయటకు వచ్చి ఎగరడం మొదలు పెడుతుంది. డ్రాగన్ ఫ్లైలు దోమలు, ఈగలు, చీమలు వంటి చిన్న చిన్న పురుగులను తింటాయి. వీటి కళ్ళు పెద్దగా ఉండి, వీటిలో ముప్పై వేలు వరకు చిన్న చిన్న లెన్సులు ఉంటాయి. కాబట్టి మూడు వందల అరవై డిగ్రీల దృష్టిని కలిగి ఉంటుంది. వీటి వలన మనకు కలిగే ఉపయోగాలు ఏమిటంటే, దోమలను తిని మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఇంకా నీటి నాణ్యతను తెలియజేసే సూచికలుగా కూడా పనిచేస్తాయి. అంటే డ్రాగన్ ఫ్లైస్ ఎక్కువగా ఉన్న చోట నీరు శుభ్రంగా ఉంటుందని అర్థం. మీ చిన్నతనంలో ఈ డ్రాగన్ ఫ్లైని పట్టుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇటువంటి ప్రకృతి రహస్యాల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.